నెల్లూరు జిల్లా కావలి పట్టణంలో ఉగాది పండుగ శోభ నెలకొనింది. ప్రతి ఏటా ఉగాది పండుగ రోజు నిర్వహించే గంగమ్మ తిరునాళ్లు ఈ ఏడాది అంగరంగ వైభవంగా జరిపేందుకు ఏర్పాట్లు పూర్తి చేశారు. ఈ మేరకు గంగమ్మ తిరునాళ్ల కమిటీ సభ్యులు దగ్గరుండి ఏర్పాట్లు పూర్తి చేశారు. సుమారు 1500 మందికి పైగా ముత్తైదువులతో గంగమ్మ తల్లికి జలాభిషేకం చేయనున్నట్లు నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా ఇక్కడ వివిధ దేవతామూర్తుల విద్యుత్ అలంకరణలు ఎంతో ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు గుండ్లపల్లి రమణయ్య యాదవ్, శివాజీ యాదవ్, జనిగర్ల మనోహర్ యాదవ్, బూసి మధు యాదవ్లు ఏర్పాట్ల గురించి N3 news తో మాట్లాడారు.
తెలుగు సంవత్సర విశ్వావసు ఉగాది శుభాకాంక్షలు. రేపు జరగబోవు ఉగాది సందర్భంగా గంగమ్మ తిరునాళ్ళ మహోత్సవానికి కావలి నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఆహ్వానితున్న వాళ్ళని కోరుకుంటూ, అందులో భాగంగా ముఖ్యంగా ముఖ్య అతిథిగా మా శాసనసభ్యులైనటువంటి కావలి శాసనసభ్యులైనటువంటి కావ్య కృష్ణారెడ్డి గారు, అలాగే శాసన మండలి సభ్యులు బీద రవిచంద్ర గారు, అలాగే పార్లమెంట్ సభ్యులు బీదా మస్తాన్ రావు గారు, వీళ్ళు ముగ్గురు ముఖ్య అతిథులుగా ఆహ్వానితులు అవుతున్నారు. అందులో భాగంగా రేపు జరిగేటటువంటి ఈ గ్రామోత్సవంలో ఉదయాన్నే కనీసం 1500 నుంచి 2000 మంది ముత్తైదులతో శివాలయం దగ్గర నుంచి కావలి మన లతాల సెంటర్ గంగమ్మ గుడి వద్దకు వచ్చి ఆ గంగా అమ్మ తల్లికి నీలాభిషేకం చేయడం జరుగుతుంది. అలాగే మరి సాయంత్రం 6-7 గంటల నుంచి దేవర గుడి కాడి నుంచి బొల్లావులు, వీరదాళ్ళు అలా వేసుకుంటూ ఊరేగింపు మేళతాళాలతో ఊరేగింపులతో గంగమ్మ గుడి వద్దకు చేరుకొని అక్కడి నుంచి అమ్మవారి ఊరేగింపు గ్రామోత్సవం జరుగుతుంది. అందులో భాగంగా కావలి నియోజకవర్గం అందరూ కూడా ఆహ్వానితుల వాళ్ళని కోరుకుంటూ ఆ గంగమ్మ తల్లి ఆశీస్సులు పాడి పంట అన్ని అభివృద్ధి చెందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రజలకు విశ్వాస నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలుపుతూ, ఉగాది సందర్భంగా మన కావలి గ్రామ దేవత గంగమ్మ తల్లి తిరునాళ్ళ మహోత్సవం కూడా జరపడానికి గ్రామ పెద్దలందరూ కూడా నిర్ణయించుకున్నాం. మా శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో ఈ గ్రామోత్సవం జరుగుతున్నది. కావున కావలి ప్రజలు, కావలి నియోజకవర్గ గ్రామ ప్రజలు అందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి ఆ గంగమ్మ తల్లి ఆశీస్సులు పొందవలసినదిగా తెలియజేయటం అనేది. ఉదయం 8 గంటలకు శివాలయం దగ్గర నుండి 2001 బిందెలతోటి ఒక ముత్తైదులతోటి నీళ్లు తీసుకుని వచ్చి అమ్మవారికి జలాభిషేకం చేసిన తదుప అన్నదాన కార్యక్రమం జరుగును. తదుపరి సాయంత్రం 6 గంటలకు దేవర గుడి కాడి నుంచి బొల్లావులు, వీరదాళ్ళు, తప్పెట్లు, అమ్మవారి వేషధారణలు ఇవన్నీ తోటి ఆ గంగమ్మ గుడి దగ్గరకు చేరుకుని అక్కడ కార్యక్రమాలు చూసుకొని 8 గంటల నుండి 11 గంటల వరకు పాట కచేరీ కూడా ఉంటుంది. కనుక ఈ పాట కచేరీ కూడా చూసి ఆనందించి అమ్మవారి గ్రామోత్సవాల్లో పాల్గొనవలసినదిగా గ్రామ ప్రజలుగా అయితేమి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలియజేయటం అనేది. దీనిలో ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా మా శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు, శాసనమండలి సభ్యులు బీదా రవిచంద్ర గారు, పార్లమెంట్ సభ్యులు బీదా మస్తాన్ రావు గారు, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ దేవరాజు సుబ్రహ్మణ్యం గారు ముఖ్య అతిథులుగా పాల్గొంటారు. ఈ కార్యక్రమాన్ని గ్రామ ప్రజలందరూ కూడా వచ్చి వీక్షించి జయప్రదం చేయవలసిందిగా గంగమ్మ తిరునాళ్ళ కమిటీ ముఖ్యంగా కోరుకున్నాం.
మన తెలుగు పండగ ఉగాది శుభాకాంక్షలు. అదేవిధంగా పాత ఊరు శివాలయం నుంచి ముత్తైదులతోటి దాదాపు 1500 నుంచి 2000 దాకా ముత్తైదులతోటి గంగమ్మ తల్లికి జలాభిషేకం చేయటం జరుగుతుంది. దీంట్లో అందరూ భాగస్థులే. ముఖ్యంగా మా ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు ఉదయాన్నే పాతూరు శివాలయానికి విచ్చేయుచున్నారు. దీనికి అందరూ ఆహ్వానితులే. మన తెలుగు పండగ ఉగాది పండగని మనం ఘన విజయం చేయాలా. అదేవిధంగా బీద రవిచంద్ర గారు విచ్చేయుచున్నారు. అదేవిధంగా బీద మస్తాన్ రావు గారు విచ్చేయుచున్నారు. భక్తులందరికీ ఇది ఒక తెలుగు పండగ, ఉగాది పండగ, అందరూ విచ్చేయాల్సని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కావలి పట్టణ ప్రజలందరికీ కూడా నూతన తెలుగు సంవత్సరాది విశ్వావసు నామ సంవత్సరం సందర్భంగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. రేపు గంగా భవాని వంటి గంగమ్మ తల్లికి ఉదయం 8 గంటలకి కావలి పాతూరు శివాలయం నుంచి ఊరేగింపుగా 1500 బిందెలతోటి ముత్తైదువులతోటి ఊరేగింపుగా వచ్చి గంగమ్మ తల్లికి జలాభిషేకం జరుగుతుంది. అలాగే మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం, అలాగే సాయంత్రం పాట కచేరీ కార్యక్రమం మరియు గ్రామోత్సవం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గౌరవ శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు, అలాగే శాసన మండలి సభ్యులు బీదా రవిచంద్ర గారు, అలాగే రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్ రావు గారు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. కాబట్టి కావలి పట్టణంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ఇదే ఆహ్వానంగా భావించి అందరూ కూడా ఈ గంగమ్మ తల్లి తిరునాళ్ళలో అందరూ కూడా మీరందరూ కూడా ప్రతి ఒక్కరూ పార్టిసిపేట్ చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కమిటీ తరఫున విన్నవించుకుంటాం.
శుభాకాంక్షలు. కావలి అభివృద్ధి ప్రదాత, మనసున్న మహారాజు, మా ప్రియతమ నాయకులు, కావలి శాసనసభ్యులు గౌరవనీయులైన శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి కావలి పట్టణ 22వ వార్డు ప్రజలకు, టీడీపీ నాయకులు, కార్యకర్తలకు ఉగాది మరియు రంజాన్ శుభాకాంక్షలు. మీ షేక్ రసూల్, 22వ వార్డు టీడీపీ నాయకులు, కావలిపట్టణం.
Hi Nellore, please subscribe to N3 TV.